Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి కంబైన్డ్ జత అండి. ఈ గిత్త వచ్చేసి కె రామాంజనేయులు గారు గార్ల దిన్నెవారి సీనియర్ గిత్త అండి. అఖండ గిత్త పేరు వచ్చేసి. ఈ గిత్త వచ్చేసి కవ్వ బాలయ్య గారి సీనియర్ గిత్త అండి. ఈ గిత్త వచ్చేసి గిత్త పేరు వచ్చేసి మహానంది. ఈరోజు యడవల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. యడవల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయి కంబైన్డ్ జతగా. ఈ గిత్త ఓనర్ వచ్చేసి కె రామాంజనేయులు గారు. ఈ గిత్త ఓనర్ వచ్చేసి కవ్వ బాలయ్య గారండి. ఇక్కడ మొదటి బహుమతి లక్ష రూపాయల నుంచి మొత్తం ఎనిమిది బహుమతులు పెట్టారండి. అఖండ, మహానంది అండి గిత్తల పేర్లు వచ్చేసి.
అంటే చేస్తాను.